దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ ని చూసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు అరవై మూడో క్విజ్ గురించి మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో sister Mounika, sister Mahi, sister Pinky, sister Draksha ఎంతో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక అరవై మూడో క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో దావీదు అరణ్యమందు ఉండగా అతనికి పరుపులు, కుండలు, పాత్రలు పంపించిన వారు ఎవరు? బైబిల్ గ్రంథములో దావీదు అరణ్యమందు ఉండగా అతనికి పరుపులు, కుండలు, పాత్రలు పంపించిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ షోబీయు, మాకీరు, బర్జిల్లయి. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు.
రిఫరెన్స్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
ఆన్సర్ వారి ముగ్గురేనా?
Yes sister.
ఒకసారి పేర్లు ఆలోచించుకొని చెప్పండి.
కరెక్టే sister.
Very good. First question sister Mahi is winner. Second question, Bible గ్రంథములో అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన ఎడల ఎంత బాగుండును అని ఏడ్చిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన ఎడల ఎంత బాగుండును అని ఏడ్చిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము.
Very good sister. దావీదు తన కుమారుడైన అబ్షాలోము చనిపోయిన తరువాత ఈ విధముగా ఏడుస్తాడు. బాగా ఆలోచించి రిఫరెన్స్ ఆన్సర్ చెప్పారు sister. Second question sister Mounika is winner. Third question, ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన ఎన్ని సంవత్సరములకు యెహోవా మందిరమును కట్టడం మొదలుపెట్టారు? ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన ఎన్ని సంవత్సరములకు మందిరమును కట్టడం మొదలుపెట్టారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నాలుగు వందల ఎనభై సంవత్సరములు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనము.
Very good. Third question sister Pinky is winner. Fourth question, దేవుని మందిరపు సామాగ్రిలో ద్రాక్షారసము త్రాగిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో దేవుని మందిరపు సామాగ్రిలో ద్రాక్షారసము త్రాగిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బెల్షస్సరు. రిఫరెన్స్ దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఐదవ వచనం వరకు.
ఆన్సర్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
రిఫరెన్స్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
మద్యము తాగింది ఆ రాజేనా sister?
కరెక్టే sister.
Very good. Fourth question sister Draksha is winner. Fifth question, సొలొమోను ఏ నెలలో దేవుని మందిరమును కట్టించడం మొదలుపెట్టాడు? సొలొమోను ఏ నెలలో దేవుని మందిరమును కట్టించడం మొదలుపెట్టాడు? Your time start now.
సిస్టర్, ఆన్సర్ జీపను రెండవ నెలలో.
చెప్పు.
రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటవ వచనము.
Very good. Fifth question sister Mahi is winner. Sixth question, Bible గ్రంథములో దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister, ఆన్సర్ ఎలీషా.
చెప్పు.
రిఫరెన్స్ రెండో రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి పద్నాలుగవ పద్నాలుగవ వచనము వరకు.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథములో యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister, ఆన్సర్ మోషే.
చెప్పు.
రిఫరెన్స్ ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము.
Very good sister. మోషే దేవునితో నలభై రాత్రులు పగళ్ళు కూడా గడుపుతాడు. బాగా ఆలోచించి రిఫరెన్స్ ఆన్సర్ చెప్పారు sister. Seventh question sister Pinky is winner. Eighth question, యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఏలిన రాజు ఎవరు? యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఏలిన రాజు ఎవరు? Your time start now.
Sister,
చెప్పు.
ఆన్సర్ యెహోరాము. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము.
Very good. Eighth question sister Draksha is winner. Ninth question, Bible గ్రంథములో యెహోవా దూత ఏ రాజు సైన్యములో ఒక లక్ష ఎనభై వేల మందిని మొత్తాడు? బైబిల్ గ్రంథములో యెహోవా దూత ఏ రాజు సైన్యములో ఒక లక్ష ఎనభై వేల మందిని మొత్తాడు? Your time start now.
Sister, ఆన్సర్ అష్షూరు రాజు సైన్యములో.
చెప్పు.
రిఫరెన్స్ యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము.
ఆన్సర్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
అష్షూరు రాజు సైన్యమునే మొత్తాడా సిస్టర్?
Yes sister.
Reference ఒకసారి చూసుకోనండి.
కరెక్టే sister.
Very good. Ninth question sister Mahi is winner. Tenth question, Bible గ్రంథములో దేవుణ్ణి ప్రార్థించగా పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొందిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో దేవుణ్ణి ప్రార్థించగా పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొందిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister, ఆన్సర్ హిజ్కియా.
చెప్పు.
రిఫరెన్స్ యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము.
Very good sister. హిజ్కియాకు మరణకరమైన రోగము వచ్చినప్పుడు అతడు గోడవైపు తిరిగి ప్రార్థించగా దేవుడు అతనికి పదిహేను సంవత్సరముల ఆయుష్ని ఇస్తాడు. బాగా ఆలోచించి రిఫరెన్స్ ఆన్సర్ చెప్పారు sister. Tenth question sister Mounika is winner. Eleventh question, Bible గ్రంథములో రాత్రింబగళ్ళు ప్రకటించిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో రాత్రింబగళ్ళు ప్రకటించిన రాజు ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు.
ఏంటి సిస్టర్స్ ఇప్పటి వరకు ఆన్సర్ కరెక్ట్ గా చెప్పి ఇప్పుడు ఇలా చెప్పారు? ఒకసారి ఆన్సర్ రిఫరెన్స్ కరెక్ట్ అయినా చూసుకొని చెప్పండి.
కరెక్టా సిస్టర్?
ఒకసారి రిఫరెన్స్ ఆలోచించుకొని చెప్పండి sister.
కరెక్టే sister.
Very good. Eleventh question sister Draksha is winner. Twelfth question, Bible గ్రంథములో కొండ మీద ఏడుగురిని ఉరితీసిన వారు ఎవరు? బైబిల్ గ్రంథములో కొండ మీద ఏడుగురిని ఉరతీసిన ఉరితీసిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గిబియోనీయులు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
ఆన్సర్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
గిబియోనీలో ఉరి తీసారా సిస్టర్?
అవును sister.
Very good. Twelfth question sister Pinky is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. ఏంటి సిస్టర్స్ అలా చూస్తున్నారు? ఇంకో క్విజ్ లో బాగా పార్టిసిపేట్ చేయాలి. మరి ఈ క్విజ్ లో ఎంతో బాగా పార్టిసిపేట్ చేసిన Khadgam Ministry సిస్టర్స్ ని దేవుడు దీవించాలని ప్రార్థించండి. మీ అందరికీ మా వందనములు. దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్ కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.